సోదరులకు, సోదరిమణులకు, రాష్ట్ర అధ్యక్షురాలకి, రాష్ట్ర అధ్యక్షునికి, వీరందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ మిలియన్ మార్చ్ ఇంతకుముందు జరిగింది. జరిగినప్పుడు వంట వార్పు అని ఎన్నో కార్యక్రమాలు చేసి మనం telangana సాధించుకున్నాం. సాధించుకున్నాక గత ప్రభుత్వం మనకి ఏదో చేస్తా ఏదో చేస్తా అని మొండి చేసి చూపెట్టింది. ఎంతోమంది, నాది అరవై ఏడు ఏళ్ళు ఇప్పుడు, నాలాంటి ఎంతోమంది కొందరు చనిపోయినరు, కొందరు బతుకున్నారు. ఇప్పటిదాకా ఏమీ జరగలేదు. రేవంత్ రెడ్డి గారు ఆరు సూత్రాలు పెట్టి అందులో మేనిఫెస్టోలో మనకు కావాల్సింది ఒక ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తానని, పెన్షన్ ఇస్తానని, ఇరవై ఐదు వేలు పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ రెండు సంవత్సరాలు దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు జరుగుతుంది, ఇప్పటిదాకా ఏం చేయలేదు.
అయింది అయింది స్టార్ట్ అయింది.
అందరు వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు, అన్నీ చేసుకుంటున్నారు, కానీ మనం ఇంకా అక్కడనే ఉన్నాము.
అయిపోతుంది ఇంకా దగ్గరకు వచ్చింది. ఫోర్ ఓ క్లాకే స్టార్ట్ అయింది.
డాక్టర్ సీమ సీనన్న గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాలు ఆరు సంవత్సరాలను హెల్పర్ కానీ తిరిగి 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 ఒక పిడికని మందిలో తయారైన ఈ ఉద్యమ tuf ఇప్పుడు కొన్ని వేల మంది ఉన్నారు అన్ని ముప్పై మూడు జిల్లాల నుంచి.
స్టార్ట్ అయిపోయింది. ఒక ఓ పదిహేను ఇరవై నిమిషాలలో అయిపోతుంది. ఏడున్నారు మీరు? ఏడున్నారు? రండి, ట్రై అయితే చేయండి, ట్రై అయితే చేయండి, వచ్చేసేయండి.
మనం అందరం ఒకటే ఒకటే నినాదం, మనకు కావాల్సిన హామీలను నెరవేర్చుకోవాలి. ఎట్లా నెరవేర్చుకోవాలి, ఏం చేస్తే నెరవేరుస్తారు? ఇప్పుడు వచ్చే అసెంబ్లీలో తప్పకుండా కంపల్సరీ మన ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎవరు కానీ మన గురించి ఒక రెండు మూడు నిమిషాలు ఏం చేస్తాము, ఏం చెయ్యము, చేస్తామా చేయమా, చేయకపోతే ఏం చేయాలా, చేస్తే ఏం చేయాలా, ముందు కార్యాచరణ ఏంది మనది అనేది మనం తీసుకొని శ్రీనివాస శ్రీనివాస సీమ సీనన్న ఆధ్వర్యంలో ఆయనతో మాట్లాడి ఎప్పుడు ఇప్పుడు ఏం చేయాలో ఎట్లా చేయాలని చేసి మళ్ళీ ఒక ఉద్యమం చేస్తేనే వాళ్ళకు మనం గుర్తింపు అవుతాం, లేకుండా గుర్తింపు కాం మనం. అందుగురించి సీమ సీనన్న గారిని ఇంత కష్టపడి చేసిన దానికి ఆయనకు తోడు నీడ ఉండి అన్ని వేళలా ఆయన చెప్పిన కార్యం ప్రతి కార్యంలో మనము ముందుండి ఆయన నడిపించాలని సెలవు తీసుకోవాలి. జై telangana, జై జై telangana.